మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు సోమవారం ఉదయం తలుపుపై ఈ గుర్తు వేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి పరుగున వస్తుంది మీ ఇంటిలో కనక వర్షం కురిపిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు చాలామంది తలుపుపై కొన్ని రకాల గుర్తులు వేస్తారు కానీ వాస్తు శాస్త్రం ప్రకారం తలుపులపై ఎలాంటి గుర్తులు వేయాలో గుర్తులు వేసిన తలుపులను ఎలా చూసుకోవాలో తెలియదు మన హిందూ ధర్మశాస్త్రంలో కొన్ని గుర్తులకు దైవిక శక్తులు ఉంటాయి వాటిని ఒక క్రమ పద్ధతిలో వేయకపోతే మనకు దైవ అనుగ్రహం కాకుండా దుష్ట శక్తుల అనుగ్రహం కలుగుతుంది ఇంటిలో గదిలో గోడలపై ఇంటి ప్రధాన తలుపులపై కొన్ని రకాల గుర్తులను అంటే ఓంకారము స్వస్తి త్రిశూలం గుర్తులు వేస్తూ ఉంటారు అయితే ఈ గుర్తులు ఇంటిలో వేయటం మంచిదా కాదా అనే విషయం ఎవ్వరూ ఆలోచించరు ఇంటి పక్కనవారు వేశారని కొంతమంది తలుపులపై ఈ గుర్తులను వేస్తారు వాటికి అర్థం ఏమిటో కూడా తెలియదు కొంతమందికి అయితే ఇంటి తలుపులపై వేసే గుర్తుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ గుర్తులు వేయటం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటో రేపు సోమవారం ఇంటి ప్రధాన తలుపుపై ఏ గుర్తు వేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం శివుడు ఈ సృష్టికి లయకారకుడు లక్ష్మీదేవి సకల సంపదలను అందించే సిరుల తల్లి రేపు సోమవారం మీ తలుపులపై ఈ ఒక్క గుర్తు వేయటం వల్ల శివుడు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటుంది కొన్ని గుర్తులు ఇంటి తలుపులపై లేదా గోడలపై వేయటం వల్ల మీకు ఉన్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది ఇంతకీ రేపు సోమవారం ఇంటి ప్రధాన తలుపులపై ఏ గుర్తు వేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం తలుపుపై ఏ గుర్తు వేయాలో తెలుసుకునే ముందు గర్వం అహంకారం వినాశ హేతువులు గర్వం వల్ల జరిగే అనర్థాలు ఏమిటో ఓ కథ ద్వారా తెలుసుకుందాం కామ క్రోధ మోహ లోభ మద మాచ్చర్యాలు ఎంతటి మనిషినైనా దిగజారుస్తాయి ఆ బలహీనతలకు అంతే ఉండదు వాటికి అధికారం దక్కితే విచక్షణ ఉండదు తమకు మరణమనేదే ఉండకూడదని కొన్ని యుగాలైన తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ అర్షడ్ వర్గాలు కోరుకుంటాయి ఆ అర్షడ్ వర్గాలకు ప్రతీకలైన రాక్షసులు అంతే తమకు ఎన్నటికీ చావు ఉండకూడదని ముల్లోకాలు తమ ఆధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటారు ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు దీని చేతిలో చావు ఉండకూడదు అంటూ షరతులు పెడతారు కానీ చివరికి వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలట శాపంగా మారుతుంది వృత్తాసురుని కథ కూడా ఇలాంటిదే పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవాడు ఆ విశ్వరూపుడు తపో యజ్ఞాలతో నానాటికీ బలపడసాగాడు ఆయనలో రాక్షసుల అంశ ఉండటంతో ఏనాటికైనా తనను జయిస్తాడేమో అన్న అనుమానం ఇంద్రునిలో మొదలైంది దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి విశ్వరూపుని విశ్వరూపిని వార్త అతని తండ్రి త్వష్ట ప్రజాపతికి చేరింది తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి రెగిలిపోయాడు అందుకు కారణమైన ఇంద్రుని మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలనుకున్నాడు ఇంద్రుని హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఓ గొప్ప హోమాన్ని చేయసాగాడు ఆ అగ్నిగుండంలో నుంచి వృతాసురుడనే రాక్షసుడు వెలువడతాడు అసలే అమిత బలవంతుడు ఆపై ఓ చిత్రమైన వరం కూడా వృతాసురునికి ఉండేది పగలు కానీ రాత్రి కానీ లోహంతో కానీ రాతితో కానీ చెక్కతో కానీ ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ తడి వస్తువులతో కానీ పొడి వస్తువులతో కానీ తనకు మరణం సంభవించకూడదన్నదే ఆయనకు ఉన్న వరం కష్ట సాధ్యమైన వరాన్ని పొందిన వృతాసురునికి ఇక లేకుండా పోయింది ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ పీడించసాగాడు వృతాసురుని జయించే ఉపాయం తోచక దేవతలంతా విష్ణువు చెంతకు చేరుకున్నారు వృతాసురుని సంహరించేందుకు ఓ సరికొత్త ఆయుధం కావాలి అది చెక్కతోనూ లోహంతోనూ రాతితోనూ చేయబడి ఉండకూడదు కాబట్టి దదీచి అనే ఋషి వెన్నెముక్కతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ విష్ణుమూర్తి వారికి సూచించాడు దేవతల కోరికను విన్న దదీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పించాడు అలా ఆయన వెన్నెముకతో రూపొందించినదే వజ్రాయుధం ఆ వజ్రాయుధాన్ని చేపట్టి వృతాసురుణ్ణి వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూడసాగాడు ఒకసారి వృతాసురుడు సముద్ర తీరాన ఇంద్రుణ్ణి కంటబడ్డాడు అది పగలు రాత్రి కానీ సూర్యాస్తమయ సమయం తన చేతిలో వజ్రాయుధం ఉంది దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాటించాడు ఇంద్రుడు దాంతో అది అటు తడి పొడి కాని ఆయుధంగా మారింది ఆ వజ్రాయుధంతో వృతాసుల్ని వధించాడు ఇంద్రుడు గర్వం అహంకారం వినాశ హేతువులు గర్వంతో హుంకరించిన వృతుడు ఎంతో వరబలం ఉండి కూడా మచ్చరంతో ఇంద్రుని నాశనం చేయబోయి తానే నాశనమైనాడు ఇక వీడియోలోకి వస్తే ఓం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన చిహ్నం స్వస్తిక్ ఇది జీవన చక్రాన్ని సూచిస్తుంది ఇందులోని నాలుగు గదులు స్వర్గం నరకం మానవుడు జంతు జలాలను సూచిస్తాయని విశ్వసిస్తూ ఉంటారు స్వస్తిక్లోనే నాలుగు గదులు ధర్మం అర్థం కామం మోక్షానికి చిహ్నంగా భావిస్తారు ఈ గుర్తును విష్ణు లక్ష్మీ స్వరూపంగా చెప్తారు ఇంట్లో ఉంటే సుఖ సంతోషాలు పెరుగుతాయి వాస్తు ప్రకారం ఇంట్లో సానుకూల శక్తిని ఆహ్వానించేందుకు స్వస్తి గీస్తారు వయస్సు ప్రకారం స్వస్తి గీసేటప్పుడు కొన్ని నియమాలు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి స్వస్తి గీయటం వల్ల చేపట్టిన పనులు శుభప్రదంగా విజయవంతమవుతాయని విశ్వసిస్తారు ఈ చిహ్నానికి పన్నెండు వేల సంవత్సరాల కిందటి చరిత్ర ఉందని చెప్తారు హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ గుర్తును బౌద్ధ జైన మతాలలో కూడా ఉపయోగిస్తారు అనేక దేశాలలోనూ ఈ గుర్తును పవిత్రంగా భావిస్తారు ప్రపంచం మొత్తం స్వస్తిక్ గుర్తును శుభానికి అదృష్టానికి సంకేతంగా భావిస్తారు స్వస్తిక్ చిహ్నం ఉన్న ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు దృష్టి దోషాల నుండి కూడా ఇంటిని కాపాడుతుందని నమ్ముతూ ఉంటారు వేద మంత్రోచ్చారణ సమయంలో ఓం శబ్దం తర్వాత స్వస్తిక్ అనే పదాన్ని ఎక్కువగా వాడటం గమనిస్తాం ఏ పని చేపట్టినా అందులో ఆటంకాలు ఎదుర్కోకూడదని భావంతో ఈ పదం ఉచ్చరిస్తారు ఇంటి ముఖద్వారంపై స్వస్తి గుర్తుకు పెట్టడం వల్ల ఏ విధమైన చెడు లేదా నెగిటివ్ శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవని నమ్మకం అంతేకాకుండా ఆ ఇంట్లో దుఃఖము దారిద్ర్యము ప్రవేశించజాలవని విశ్వాసం అందుకే ఇంటి గృహప్రవేశ సమయంలో పండితులు తప్పకుండా స్వస్తి గుర్తు గీస్తారు ఇంటి ముఖద్వారంపై పసుపుతోనే ఈ స్వస్తిక్ గుర్తు వేయాల్సి ఉంటుంది అది కూడా ఈశాన్యం లేదా ఉత్తర దిశలో గోడపై ఆ గుర్తు ముద్రించాలి వాస్తు ప్రకారం ఇంట్లోని మందిరంలో కూడా స్వస్తిక్ గుర్తు ఉండాలి ఇలా ఉంటే శుభం జరుగుతుందని అర్థం అంతేకాకుండా ఆ ఇంట్లో ఎల్లప్పుడూ భగవంతుడి కటాక్షం ఉంటుందని అర్థం స్వస్తిక్ అనే పదం సు అస అక్షరాలు కలిస్తే వస్తుంది ఇందులో సు అంటే శుభం అస అంటే అస్తిత్వం ఖా అంటే కర్త అని అర్థం అందుకే ఈ గుర్తును శుభ సూచకంగా భావిస్తారు హిందూ మతం ప్రకారం స్వస్తిక్లో నాలుగు సమాంతర భుజాలుంటాయి ఇవి నాలుగు దిశలను సూచిస్తాయి అందుకే హిందూ మతంలో స్వస్తి గుర్తును శుభకార్యాల సమయంలో వాడుతారు రేపు సోమవారం ఉదయం మీరు తలుపుపై వేయవలసింది కూడా స్వస్తి గుర్తే సోమవారమే ఎందుకు వెయ్యాలి అంటే ఆదివారం సెలవు దినం సోమవారం నుండి మీరు వర్క్కు అంటే ఆఫీస్కి కాలేజీలకు వెళ్తూ ఉంటారు అలాగే బ్యాంకుకు సంబంధించిన పనులు కొన్ని ముఖ్యమైన పనులు సోమవారం రోజు నుండే ప్రారంభిస్తారు వర్క్ డేస్లో మొదటి రోజు సోమవారం కాబట్టి సోమవారమే మీరు మీ ఇంటి ప్రధాన తలుపుకు స్వస్తి గుర్తు వేయాలి రేపు సోమవారం ఉదయం నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలకు స్నానం చేసి శివుడిని లేదా లక్ష్మీదేవిని పూజించి ఒక గిన్నెలో పసుపు వేసుకోండి అందులో నీళ్లకు బదులు రోజ్ వాటర్ లేదా ఆ తరును వాడండి పసుపును పేస్ట్ లాగా కలిపిన తర్వాత మీ ఉంగరం వెల్లితో వీడియోలో చూపించే విధంగా స్వస్తి గుర్తు వేయండి స్వస్తి గుర్తు వేశాక దానికి రెండు వైపులా కూడా రెండు అడ్డగీతలు గీయండి అయితే కొంతమందికి మెయిన్ డోర్ ఒక్కటే ఉంటుంది ఒక తలుపే ఉంటుంది మరి కొంతమందికి రెండు తలుపులు ఉంటాయి రెండు తలుపులు ఉన్నవారు రెండు తలుపులపై స్వస్తి గుర్తును వేయాలి ఒక తలుపు ఉన్నవారు ఒక స్వస్తి గుర్తుని వేస్తే సరిపోతుంది అయితే ఈ గుర్తు తలుపుకు రెండు వైపులా వేస్తే మంచిది తలుపు బయట వైపు మరియు లోపల వైపు వేయవచ్చు ఉదయం మీరు తలుపు తీయడానికి తలుపు దగ్గరకు రాగానే ఈ స్వస్తి గుర్తు కనిపిస్తుంది ఉదయాన్నే స్వస్తి గుర్తు చూస్తే మీ మైండ్ రీఫ్రెష్ అవుతుంది చాలా యాక్టివ్గా పనులను చేసుకోగలుగుతారు అలాగే ఇంటి బయట వైపు స్వస్తి గుర్తు వేయటం వల్ల మీకు చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి నర దృష్టి నుండి బయటపడగలుగుతారు ఈ గుర్తులు తలుపుపై ఉండటం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు ఇంటి ముందు స్తంభం లేదా చెట్టు ఉన్నవారు తప్పనిసరిగా ప్రతివారం ఇలా తలుపుపై స్వస్తి గుర్తు వెయ్యాలని పండితులు చెప్తూ ఉన్నారు ఇలా చేస్తే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి అంతేకాదు మీకు అదృష్టం వరిస్తుంది ప్రతి సోమవారం గుర్తు పెట్టుకొని ఇలా తలుపుపై స్వస్తి గుర్తు వేసి మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోండి అలాగే ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తి గుర్తు వేసినప్పుడు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు తలుపు దగ్గర కూర్చుని తిట్టడం ఏడవటం చేయకూడదు ఇలా చేస్తే తలుపుపై వేసి స్వస్తి గుర్తులు వాటి శక్తిని కోల్పోతాయి అలాగే ప్రధాన ద్వారం దగ్గర అంటే స్వస్తి గుర్తులు వేసిన తలుపులకు దగ్గర చెప్పులు బూట్లు వంటివి విడవకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది తలుపుపై స్వస్తి గుర్తు వేస్తే సరిపోదు దానికి తగ్గ నియమాలు కూడా పాటించాలి అప్పుడే మీ ఇంటిలో ఆనందము శ్రేయస్సు ఉంటాయి లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలో తిష్ట వేసుకుని కూర్చుంటుంది పంచభూతాలకు సాక్షిగా ఈ గుర్తును పరిగణిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం మర్చిపోకుండా ఈ గుర్తును తలుపుపై వేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్ట ఐశ్వర్యాలను సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి